హలో అందరికీ, న్యాచురల్గా మన ఇంట్లో దొరికే అలోవెరాని ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తా. చాలా వరకు ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఈ అలోవెరా అనేది ఉంటుందన్నమాట. ఎందుకు అంటే చాలా మంచిది, స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. ఈ కలమంద ఇలా పెద్దగా అయినప్పుడు ఒక సైడ్కి పడిపోవడం లేకపోతే విరిగిపోవడం అట్లా అవుతుంది అనమాట. అలా ఇది విరిగిపోయి పక్కన పడిపోయిందనమాట, బాగా పెద్దగా హెవీగా అయిపోయి. దీన్ని వేస్ట్గా పడేయకోకుండా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీన్ని ఒక 3-4 మంత్స్ వరకు మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా జెల్ అయితే ప్రిపేర్ చేసుకొని అస్సలు కొంచెం కూడా వేస్ట్ అవ్వకోకుండా అలాగే మొత్తం ఏ విధంగా ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో ఈ వీడియోలో అయితే చూపిస్తా. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. దీనికి చిన్న చిన్న ముళ్ళుల్లాగా ఉంటాయన్నమాట సైడు, కాబట్టి మనం ఈ విధంగా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి కట్ చేసుకున్న దగ్గర గ్రీన్ కలర్లో అంతా జెల్లీలాగా వస్తూ ఉంటుంది అనమాట. అది మొత్తం నీట్గా పొయ్యేలాగా వాష్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలా కార్నర్స్ కట్ చేసి ఈ విధంగా నీట్గా వాష్ చేసుకుంటున్నా. ఈ జెల్లీని మనం హెయిర్కి ప్యాక్ లాగా, అలాగే ఫేస్కి ప్యాక్ లాగా, అలాగే డాండ్రఫ్కి, పేలకి వాటన్నిటికీ కూడా ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో చూపిస్తాను. దీనికి ఇప్పుడు జెల్లీలాగా వస్తూ ఉంది కదా, అది మొత్తం నీట్గా పోయేలాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. చీప్ అండ్ బెస్ట్లో దొరికే మంచి ప్రోడక్ట్ ఏదైనా ఉంది స్కిన్కి హెయిర్కి అంటే ఈ అలోవెరానే. నార్మల్గా బయట తెచ్చుకుంటూ ఉంటాం కదా అలోవెరా మాయిశ్చరైజర్లు అలాంటివి, అవి కూడా మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంతకుముందు ఒక వీడియోలో అయితే చూపించాను. వీడియో లింక్ ఇస్తాను, ఎవరైనా కావాలంటే చూడండి. నార్మల్గా ఈ అలోవెరా ఉంటుంది కదా, దీన్నే మనం జెల్లులాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు న్యాచురల్గా ఈ జెల్లుని ఏ విధంగా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇలా అన్నీ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని మిడిల్కి ఈ విధంగా కట్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కట్ చేయకోకుండా నార్మల్గా ఒక పీలర్ తీసుకోండి. పీలర్తో పైన ఈ సైడ్ ఆ సైడ్ ముందు అనేసి తర్వాత పైన ఈ విధంగా పీల్ చేయండి, అంతే. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. జెల్ అనేది కొంచెం కూడా వేస్ట్ అవ్వకోకుండా మొత్తం నీట్గా వస్తుంది. ఈ సైడ్ ఆ సైడ్ ముందు ఎందుకు తీసేయమన్నాను అని అంటే, ఈ సైడ్ ఆ సైడ్ ముళ్ళుల్లాగా ఉంటాయన్నమాట. అవి హ్యాండ్స్కి గుచ్చుకోకుండా ఫస్ట్ ఈ సైడ్ ఆ సైడ్ నీట్గా తీసేసేయాలి. సేమ్ మనం బయట కొనుక్కుంటాం కదా మాయిశ్చరైజర్, ఒక జెల్లులాగా ఉంటుంది కదా బాటిల్, అలాగ అనిపిస్తూ ఉంది నాకు దీన్ని కట్ చేసిన తర్వాత. ఈ అలోవెరా మనం కట్ చేసుకున్న తర్వాత చెట్టు నుండి దీన్ని జెల్లు తీయాలంటే కొంచెం కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ టిప్పు బాగా యూజ్ అవుతుంది. చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ తీయాల్సిన అవసరం లేదు, మనము పీల్ అనేది జస్ట్ ఒక సైడు పైన మాత్రమే తీస్తే చాలు. ఇలా ఫస్ట్ ఈ సైడ్ ఆ సైడ్ మొత్తం పీల్ తీసేసేయండి. తర్వాత పట్టుకోవడానికి మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా ఎన్ని ప్యాకెట్స్ అయినా మనం, ఎన్ని బాటిల్స్ అయినా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్ని వాటికి ఈ విధంగా పీల్ తీసేసి ఇందులో నుంచి జెల్ అంతా తీసేసేయాలి. జెల్ తీయడం కూడా చాలా ఈజీ అండి. అది కూడా జస్ట్ మనకి ఒక గరిటె ఉంటే చాలంతే. ఎంత పెద్ద అలోవెరా అయినా కొమ్మ అయినా కూడా చాలా నీట్గా తీసేయచ్చు, కొంచెం కూడా వేస్ట్ అవ్వకోకుండా. ఎలానో చూసేయండి. మనం పొద్దున్నే లేవంగానే పడగడుపున ఒక చిన్న పీస్ జస్ట్ నోట్లో వేసుకొని మింగామనుకోండి కలమందని చాలా మంచిది. ముఖ్యంగా ఆడవాళ్ళకి పీరియడ్స్ కరెక్ట్గా టైం టు టైం రావు కదా, వాళ్ళకైతే చాలా మంచిగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
తర్వాత స్కిన్కి కొంచెం పింపుల్స్ లాగా చిన్న చిన్న గుల్లల్లాగా రావడం, లేకపోతే స్కిన్ అనేది కొంచెం రఫ్గా మొద్దుగా ఉండడం, అలాంటి వాళ్ళందరికీ ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే దీని జెల్లుని కొంచెం తీసుకొని ఇందులో విటమిన్ ఈ క్యాప్సిల్స్ అని చిన్నవి దొరుకుతాయి అన్నమాట. అవి యాడ్ చేసుకొని మనము దీన్ని ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే పింపుల్స్ కూడా మోస్ట్లీ చాలా వరకు తగ్గిపోతాయి. కాకోకుంటే దీన్ని చేసేది మనం కరెక్ట్గా ఒక 1 మంత్ వరకు రోజు నైట్ కానీ లేకపోతే రోజు మార్నింగ్ కానీ కంటిన్యూస్గా చేయాలన్నమాట. ఇది న్యాచురల్ది హోమ్ మేడ్ కాబట్టి ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా మొత్తం పీల్ తీసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయన్నమాట. జస్ట్ ఇప్పుడు ఒక్కొక్క కలమందాన్ని పట్టుకొని గరిటె ఉంటుంది కదా, రసం గరిటె, ఆ గరిటెతో మొత్తం జెల్లంతా నీట్గా తీసేయాలి. జస్ట్ ఒక గరిటెతో నీట్గా ఎలా తీయచ్చో చూపిస్తాను. ఒక్కసారికి మనకి జెల్లంతా నీట్గా వచ్చేస్తుంది, అసలు ఏమాత్రం కట్టు కూడా అవ్వదనమాట. ఈ విధంగా గట్టిగా పట్టుకొని ఈ విధంగా అనేసేయాలన్నమాట అడుగు వరకు. ఇలా అన్నామంటే నీట్గా గరిటెకి వచ్చేస్తుంది. ఈ తీసిన జెల్లునంతా కూడా ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కూడా లేకోకుండా ఎక్కడ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా మిక్సీ జార్లో వేసేసి మొత్తం గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. తర్వాత ఈ లిక్విడ్ అంతా కూడా ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని తర్వాత మన దగ్గర ఉన్న గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదా, గ్లాస్ బాటిల్స్ అయినా లేకపోతే ఏవైనా జార్లు కానీ గ్లాస్ టైప్ ఉండేటివి అయితే కూడా బాగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. మనం ఈ లిక్విడ్ అంతా కూడా నార్మల్గా ఫ్రిడ్జ్లో మనము చిన్న చిన్న ఐస్ క్యూబ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా ట్రేలల్లో, వాటిల్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి చిన్న చిన్న క్యూబ్స్ లాగా అవుతాయి అనమాట. మనకి నైట్ టైం రోజు వీటితో మసాజ్ చేసుకోవడం వల్ల ఈ క్యూబ్స్తో చాలా మంచిది, స్కిన్కి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలా లేకోకుండా నార్మల్గా ఇలాంటి విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే దొరుకుతాయండి బజార్లో. వీటిని తెచ్చుకున్నాం అనుకోండి, మనము కొంచెం అలోవెరా ఈ లిక్విడ్ని తీసుకొని ఇందులో మనం ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఒకటి కానీ రెండు కానీ వేసుకొని మిక్స్ చేసుకొని హెయిర్కి పట్టించుకున్నాం అనుకోండి, ఒక 2-3 అవర్స్ ఉంచుకొని వాష్ చేసుకున్నా కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, పేలు అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా వరకు క్యూర్ అవుతాయి అన్నమాట. అలాగే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. అలాగే హెయిర్ కూడా ఈ కలమంద పూసుకోవడం వల్ల బాగా సిల్కీగా అవుతుంది. నేనైతే ఇలా గ్లాస్ జార్స్ ఉంటే నా దగ్గర వాటిలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నా. ఇలా చేసుకోవడం వల్ల ఒక 3-4 మంత్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా వేసుకొని మనకి ఏది కావాలంటే అది మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. మనకి కలమంద అనేది వేస్ట్ అవ్వకోకుండా ఉంటుంది. అలాగే ఇలా స్టోర్ చేసుకున్నా కూడా కొన్ని కొన్ని ప్లేసెస్లో దొరకదు కదా, అలాంటప్పుడు ఇలా స్టోర్ చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. నేను 2 బాటిల్లో స్టోర్ చేసుకున్న తర్వాత కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఈ కొద్దిగాలో కొంచెం విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే వేసుకుంటున్నా. హెయిర్ క్యాప్సిల్స్ అంటే ఇవి, దీనికంటే కొంచెం చిన్న సైజులో ఫేస్కి ఉంటాయి అనమాట. అవి కావాలనుకుంటే మనం అవి తెచ్చుకోవచ్చు. నేనైతే హెయిర్కి యాడ్ చేస్తున్నాను అనమాట, 2 వేసుకుంటున్నా. ఇందులో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకొని మనం ఓవర్ నైట్ అయినా ఉంచుకోవచ్చు, లేకపోతే ఒక 2-3 అవర్స్ ఉంచుకొని వాష్ చేసుకోవచ్చు. హెయిర్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది, డాండ్రఫ్, పేల్ అలాంటివన్నీ చాలా వరకు తగ్గుతాయి. ఇది చేదుగా ఉంటుంది కాబట్టి మనకి డాండ్రఫ్ అనేది చాలా వరకు మోస్ట్లీ తగ్గిపోతుందండి.
ఈ జెల్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని మనం కడ్డు కానీ, లేకపోతే శనగపిండి కానీ, లేకపోతే కాఫీ పౌడర్ కానీ ఏది ఉంటే అది, మనం ఏది అవైలబుల్ ఉంటే అది మన దగ్గర తీసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం హెయిర్ అనేది బాగా ఒత్తుగా కావాలి అనుకుంటే మనం కొంచెం మెంతి పౌడర్ యాడ్ చేసుకొని అప్లై చేసుకున్నాం అనుకోండి, ఒత్తుగా ఉంటుంది, హెయిర్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం సాఫ్ట్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇలాంటి విటమిన్ ఈ క్యాప్సిల్స్ కానీ, లేకపోతే కర్డ్ కానీ, లేకపోతే ఎగ్ వైట్ కానీ యాడ్ చేసామనుకోండి కొంచెం బాగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. అలాగే మనకి ఓన్లీ ఈ కలమంద లిక్విడ్ మాత్రమే కావాలన్నా పెట్టుకోవచ్చు అనమాట హెయిర్కి. ఫేస్కి అయితే కూడా ఈ కలమంద ఈ జ్యూస్లో కొంచెం బియ్యపిండి కానీ శనగపిండి కానీ యూస్ చేసుకొని మనం ప్యాక్ లాగా ఫేస్కి యూస్ చేసుకోవచ్చు. దీన్ని బాడీకి అప్లై చేసుకున్నా కూడా చాలా మంచిదండి. మనకి ఇచ్చింగ్ అలాంటివన్నీ ఉన్నా కూడా చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. మెయిన్ హాస్టల్ నుంచి వచ్చే వాళ్ళకి, పిల్లలకైతే కూడా మెయిన్ చాలా బాగా యూజ్ అవుతుంది. బాడీకి అంతా స్నానానికి వెళ్ళే ముందు బాడీకి అంతా అప్లై చేసి ఒక 2 అవర్స్ అలా ఉంచేసి తర్వాత బాత్ చేపించడం వల్ల చాలా మంచిదన్నమాట స్కిన్కి. మనం చాలా ప్రోడక్ట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, కాకుంటే ఇది హోమ్ మేడ్ అలాగే న్యాచురల్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవన్నమాట. చాలా బాగా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మెయిన్ ఏంటంటే దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవన్నమాట. భయపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లము రాదనమాట. కాబట్టి ఎవరైనా వాడుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you. Bye.